హాయ్, హలో అండి, నమస్తే, welcome back to Devi Collection. మన దేవి కలెక్షన్ లో ఈ రోజు వీడియో అయితే మీకు కంప్యూటర్ వర్క్లు అయితే కొన్ని వర్క్లు అయితే వేసాము, కొన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేసాము. అవి ఇప్పుడు తీసుకెళ్ళిపోతారు కస్టమర్లు. మీకు కూడా చూపిద్దాము. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ఇస్తారు కదా, అందుకని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఒక వీడియో నచ్చింది అంటే కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఏ డిజైన్ నచ్చింది, ఏ కలర్ నచ్చింది అనేది అయితే చెప్పండి నాకు. ఓకేనండి, ఫస్ట్ చూద్దాం. ఇది ఇప్పుడు కస్టమర్ తీసుకెళ్ళిపోతారు, అందుకే మీకు చూపిద్దామని చెప్పేసి చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. డిజైన్ ఇలా వస్తుందండి, చాలా బాగుంది కదా, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ హ్యాండ్ కి వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది హ్యాండ్. ఓకే, బాగుంది కదా. ఫోటో తీయొచ్చా నాన్న? రైట్ సైడ్ అయితే మనకి ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. టూ హ్యాండ్స్ కి సేమ్ ఇంతే. మనకి బ్లౌజ్ స్టిచ్ అయిపోయినాక ఇలా అయితే ఉంటుందండి. అండ్ ఇది కూడా రాత్రి కుట్టేసాను, ఇది కూడా ఈరోజు ఇచ్చేయాలి. సింపుల్ డిజైన్, చాలా బాగుంది. బ్లౌజ్ స్టిచ్ అయిపోయినాక ఇలా ఉంటుంది అనమాట. హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మనం తీసుకునే కలర్ కాంబినేషన్ బట్టి, వాళ్ళ శారీ కలర్ ని బట్టి ఈ డిజైన్ అయితే హైలైట్ అవుతుందండి. ఇదే డిజైన్ మనం ముగ్గురికి వేసాము. ఫస్ట్ వేసినప్పుడు ప్లేన్ మీద వేసాను, ఆ డిజైన్ అయితే బాగా హైలైట్ గా కనిపిస్తుంది. ఈ డిజైన్ అంటే దీని మీద బ్రోకెట్ వచ్చింది కదా, బ్రోకెట్ మీద మనకి ఉండి లేనట్టుగా కనిపిస్తుంది. సేమ్ ఇదే డిజైన్ ఇంకో శారీకి కూడా వేసాను, అది కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, సేమ్ అదే డిజైన్ వేసాను చూడండి. ఇది ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదన్నమాట, ఇది కస్టమర్ ఇలాదే తీసుకెళ్ళిపోతామన్నారు. వీళ్ళ శారీ వచ్చేసి లైట్ ఎల్లోనండి. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. ఇది కాకుండా కొంచెం గ్రీన్ టచ్ గాని ఇచ్చినట్టయితే డిజైన్ బాగా హైలైట్ అయ్యేది. శారీ కలర్ డల్ గా ఉందనుకోండి, వాళ్ళు శారీలో ఉన్న కలర్ మాత్రమే వాడమని చెప్తారు. అలాంటి కస్టమర్కి ఏంటంటే కనిపించదు సరిగ్గా, నాది సరిగ్గా కనిపించలేదే అంటారు. దానికి నేనేం చేయను చెప్పండి. ఇప్పుడు వీళ్ళ శారీలో మనకి గ్రీన్ కూడా ఉంది, గ్రీన్ కూడా ఉంది కాబట్టి గ్రీన్ కూడా వేసాము, అందుకు హైలైట్ అయింది. అంతే, మనం తీసుకునే కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ హైలైట్ అవుతుంది. ఓకే, ఇంకో డిజైన్ చూద్దాము. ఇది ఈరోజు స్టిచ్చింగ్ చేయాలి. ఉగాదికి రంజాన్కి ఫుల్ గా వచ్చేసాయి వర్క్, వేసేసాను ఆల్మోస్ట్ చాలా వరకు. ఇదైతే చాలా హైలైట్ ఉంటదండి, బ్యూటిఫుల్ వర్క్, చాలా బాగుంది చూడండి. చాలా థిక్ అంటే ఫినిషింగ్ అయితే మాత్రం చాలా ముద్దు కుట్టేస్తుంది, పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. దీనికి వీళ్ళు ఏంటంటే హ్యాండ్స్ వద్దన్నారు, ఇలా బిగ్ బార్డర్ వచ్చింది కదా, మాకు హ్యాండ్స్ కి అయితే వద్ద, ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ మాత్రమే కావాలి అని అడిగారు అనమాట. పిట్కాయగుల్ల వాళ్ళది ఇది. అండ్ ఇంకోటండి, సేమ్ వీళ్ళదే, ఈ ఊరు వాళ్ళదే. ఇద్దరు ఒకేలాంటి చీరలు తీసుకున్నారు, ఒకేలా డిజైన్ చేయమన్నారు. ఇదిగోండి, ఇలా ఉంటుంది. హ్యాస్టీస్ సేమ్ ఇద్దరికి ఒకేలా ఉంటుంది అనమాట. బాగుంది కదా ఈ డిజైన్. మీకు ఏదైనా నచ్చింది అంటే కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ అయితే చేసేసేయండి ఏ డిజైన్ నచ్చింది అని. ఇవైతే బేబీ నెక్స్ అండి, ఇవి బేబీ నెక్స్. ఇవి కూడా కస్టమర్కి ఈ రోజు మొత్తం అన్ని డెలివరీ ఇచ్చేసేయాలి. అండ్ బేబీ నెక్ అన్నమాట. ఇది బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అంతా ఫ్లోరల్ ప్రింట్ అంటే మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా. అండ్ టూ హ్యాండ్స్ వచ్చేసి ఇలా. ఇదిగోండి హ్యాండ్స్ ఇలా వచ్చేస్తుంది, టూ హ్యాండ్స్. ఇదేమో ఫుల్ లెంత్ బ్లౌజ్ కుట్టేసి పెప్లం డిజైన్ పెట్టి కుట్టించుకుంటామన్నారు. అండ్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఫుల్ లెంత్ బ్లౌజులకి కాదు, బేబీ నెక్స్ లాంగ్ ఫ్రాక్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇదిగోండి కలర్స్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయినాయి. శారీ అంతా మెజంతా కలర్ వస్తుంది, దాంట్లో గ్రీన్ వేసాను. Only magenta colour and gold వచ్చిందండి. నేను కస్టమర్కి చెప్పాను గ్రీన్ వేస్తే కొంచెం హైలైట్ అవుద్ది మా డిజైన్ అంటే, మీకు ఇష్టం, మీకు ఎలా బాగుంది అనిపిస్తే అలా వేసేయండి అని చెప్పారు. ఇలా అయితే ప్లాన్ చేసాము, చాలా బాగుందండి. లీవ్స్ కి ఏంటంటే గ్రీన్ కలర్ ఇచ్చేసాను. మీకు డల్ గా కనిపిస్తుందండి, గోల్డ్ కలర్ లాగా కనిపిస్తుంది, కాదు ఇది గడప పసుపు, ప్యూర్ ఎల్లో వస్తుంది. ఇది రియల్ గా బాగుందండి. మీకు వీడియోలో ఏంటంటే కొంచెం సన్ లైట్ కి మీకు డల్ గా కనిపిస్తుంది, కానీ వీడియోలో మాత్రం ఫుల్ కలర్ అన్నమాట, ఫుల్ గడప పసుపు. చాలా బాగుంది చూడండి. ఇదిగోండి ఇలా వస్తుంది. హ్యాండ్స్ కి అయితే ఇలా వచ్చేస్తుంది, స్టోన్స్ పెట్టాక ఇలా వచ్చేస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. ఓకే, ఇవి రెండు బేబీ నెక్స్ అండి, ఇవి రెండు బేబీ నెక్స్. అండ్ ఇదైతే హెవీ బ్రైడల్ వర్క్, వైట్ మీద వేసాను. బ్యూటిఫుల్ వర్క్ అండి, అబ్బా సూపర్ అనిపిస్తుంది నాకు. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయాలి మీరే. ఇదిగోండి వన్ సైడే వస్తుంది, బ్యాక్ అంతా కూడా మనకి వన్ సైడ్ హెవీగా వచ్చేస్తుంది. ఇలా లీవ్స్ డిజైన్స్ తోటి మొత్తం ఫ్లోరల్ లాగా వచ్చేస్తుంది చూడండి. మిడిల్లో ఒక నెమలి ఉంటుంది, నెమలి కొమ్మలల్లో కూర్చున్నట్టుగా ఉంటది అనమాట. ఇది బ్యాక్ వస్తుంది అండ్ ఫ్రంట్ పార్ట్ వైట్ మీద వేసాను. ఏ శారీ మీదకైనా సరే బాగుంటుంది ఇది. ఇలా ఒక బ్లౌజ్ డిజైన్ చేసుకున్నారు అంటే మీకు ఇంకా ఎన్ని చీరల మీదకైనా కూడా రఫ్ అండ్ టఫ్ గా వాడేసుకోవచ్చండి. ఇదిగోండి two hands and back front. ఎలా ఉంది? బాగుంది కదా, సూపర్ ఉందండి.
వర్క్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మీకు ఏ వర్క్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ అయితే చేసేసేయండి. చాలా బాగున్నాయి. మీకు ఏమైనా కావాలి అంటే నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద. ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. స్క్రీన్ షాట్లు తీసుకొని వాట్సాప్ చేసేసేయండి. మీకు ఏమైనా కొత్త డిజైన్లు కావాలి అన్నా కూడా మేము షేర్ చేయమంటే మేము షేర్ చేస్తాం. ఓకేనండి. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మన ఛానల్ అయితే షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.